వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని సదుం మండలంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుంగునూరు అభివృద్ధికి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంతో కృషి చేశారని ఆయన అన్నారు. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ చేసిన ఆరోపణలు ఆయన ఖండించారు. గతంలో తాగునీటికి పుంగనూరులో తీవ్ర ఇబ్బందులు పడేవారని, ఎమ్మెల్యే చొరవతో ప్రస్తుతం ప్రతిరోజు నీటి సరఫరా జరుగుతుందని స్పష్టం చేశారు. ఇది స్వచ్ఛాంధ్ర చైర్మన్ పట్టాభిరామ్ గమనించాలని ఈ సందర్భంగా సూచించారు.
రావడం జరిగింది. ఆ రోజు పుంగనూరు మున్సిపాలిటీలో దాదాపు తాగునీటికి వారానికి ఒక రోజు మట్టుకే నీళ్లు ఇస్తున్నారు. అది కూడా ట్యాంకర్ల ద్వారా ప్రతి వీధికి నీళ్లు సప్లై చేసి అట్లా జరుగుతూ ఉన్నది. అలాగే డ్రైన్స్ కానీ సిమెంట్ రోడ్లు కానీ చాలా వరకు లేవు. మనం వచ్చిన తర్వాత ఈరోజు పుంగనూరు మున్సిపాలిటీలో ప్రతిరోజు తాగునీరు ఇచ్చే పరిస్థితి ఈరోజు అన్న కల్పించినారు. అలాగే పుంగనూరు మున్సిపాలిటీకి సంబంధించి తాగునీటికి సంబంధించి దాదాపు 33 కోట్లతో ఏదైతే రిజర్వాయర్ నిర్మించి దాని ద్వారా పట్టణానికి తాగునీరు ఎల్లవేళలా ఇవ్వాలనే ఒక ఆలోచనతో అన్నగారు, అలాగే మన ఎంపీ మిథున్ రెడ్డి గారు వాళ్ళ కృషి ఫలితం మున్సిపాలిటీని.